హలో హాయ్ అందరికీ నమస్తే, HarikarajOfficial ఛానల్కి స్వాగతం. సో ఈరోజు శివరాత్రి అన్నమాట. శుభాకాంక్షలు చెప్పాలండి, ఎందుకంటే ఈ వీడియో వచ్చేటప్పటికి ఎన్ని రోజులు పడుతుందో నాకే తెలియదు. ఇంకా పెట్టాల్సిన వీడియోస్ ముందు ఉన్నాయి కదా. ఈరోజు మా ఇంట్లో పూజ అయితే
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
సరే, ఇప్పుడు టైం అయితే పది అయితే అయిపోతుంది అనమాట. సో త్వరగా పూజ అయినా టిఫిన్ చేయాలి. పిల్లులు అరిసరి చంపేస్తున్నాయి ఇక్కడ.
కొంచెం లడ్లేమో కొంత మెత్తగా ఉంది.
ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి రాగి ఇడ్లీ. ఈ చట్నీ ఏంటో నాకు తెలియదంటే దొండకాయ వేసారు, టమాటా వేసారు, కొత్తిమీర వేసారు, ఇంకా చాలా వేసారు. ఆల్మిక్స్ చట్నీ అనమాట. తొందరలోనే పట్నంలో పళ్ళు ఛానల్లో కుకింగ్ వీడియోస్ వచ్చేస్తుంది మా అమ్మ.
ఏమమ్మా రావచ్చు కదా,
నేను రాలేనమ్మా ఎండకి.
ఎండకు రాలేవా? రాపోని భోంచేసి వచ్చేద్దాం.
ఎండకి వెళ్ళి భోజనం చేసి రాబోతులో సరిపోదు. అక్కడికి వెళ్ళి పొద్దున్నే అయితే వద్దుని పొద్దున్న తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు. ఏ మధ్య రావట్లే ఇంకా శివాలని ఇప్పుడు ఏం వెళ్తాం, భోజనానికి వెళ్ళి వచ్చినట్టు ఉంటుంది.
మా అమ్మ రాకపోవడం మంచిదైందండి. ఏ కాక మా అమ్మ సేవలో చెప్పినట్టు అయిందనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైందంటే,
అంటే పొద్దున నుంచి అయితే తీసుకెళ్ళమని అడుగుతున్నారండి ఇంట్లోనే. అంటే ఇవాళ శివరాత్రి కదా, అదే ఉదయం నుంచి తీసుకెళ్ళమని నాకైతే కుదరలేదు. ఎందుకంటే ఇక్కడేమో సామాన్లు ఒకటి తెచ్చారనమాట. గోడ దగ్గర సామాన్లు, ఈ కూలర్ ఇవన్నీ ఒకటి తెచ్చాము. వాటిలో బిజీగా ఉండి కొంచెం సర్దుకోవడంలోనే, వీడియో పెట్టడంలో నీటిలో బిజీగా ఉండి పొద్దున శివాలయం తీసుకెళ్ళడం అయితే కుదరలేదనమాట అండి. సర్లే ఇంకా ఇప్పుడు టైం అయితే పన్నెండు అవుతుందన్నమాట. ఇంక వెళ్ళి దర్శనం చేసుకుని భోజనం చేసి వచ్చేద్దాం శుభ్రంగానే అని చెప్పేసి ఇప్పుడైతే బయలుదేరుతాం అనమాట కాకినాడలో మన కొత్త ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు మేము వెళ్ళి శివాలయం ఏంటి, ఎక్కడికి ఏంటి అనేది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండండి. గుడి దగ్గరికి వెళ్ళకుండా ప్రసాదం పంచుతున్నాం అనమాట.
అత్తయ్య గారి ఇంటికి వెళ్తా ఉంటే దారి మధ్యలో గుడి దగ్గర ప్రసాదం అయితే పంచి పెడుతున్నానండి. ఆ ప్రసాదం అంటే ఆటోమేటిక్గా చెవులు మెదిలేస్తాయి కదా, అందుకే వెంటనే ఆపి బండి దిగమని హారిక నేను ప్రసాదం పట్టుకుని వచ్చాయని చెప్పేసి చెప్పాను అనమాట. హారికాల ఇంటి దగ్గరేనండి గుడి, బాగా కొత్త కట్టారు, చాలా బాగుంటుంది అనమాట అండి. ప్రసాదంలా కాదు టిఫిన్లా పెడుతున్నారు, అందుకే రెండు కప్పులు పట్టుకొచ్చి భోజనం మాట తర్వాత చూద్దామని.
ఇక్కడ తినేయడమే అంతే ప్రసాదం. హాయిగా అలా మాత్రం తినేస్తాను. స్టేజ్ కాడ పెట్టారే, స్టేజ్ కాడ పెట్టారే, జాహా జాగ్రత్త చేస్తారా.
ఈ రోజు నైట్ కి జాగారాలు ఉంటారు కదా చాలా మంది, దాని గురించి అయ్యి ఉండొచ్చు.
ఓకే.
తినండి, మీరే తినరు.
కూసేగాడి వెళ్ళి మెసేగాడి తిని చెడగొట్టిందంట. ఈ సామెత ఎందుకు చెప్పాను మీకు, వీడియో చూస్తే వీడియోలో అర్థమవుతుంది అనమాట అండి. సో మేము వెళ్తా వెళ్తా ఇంక సరే అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి సరే రండి భోజనానికి వెళ్దాం అంటే మేము ప్రతి సంవత్సరం కూడా తోరంగేశ్వర ఆలయానికి అయితే భోజనం చేస్తాం అనమాట అండి. ఈ నాలుగు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. అయితే ఇంకా అలాగే ఈ సంవత్సరం కూడా సర్లే వెళ్ళి భోజనం చేద్దాం, ఉదయాన్నే అలాగే గుడికి వెళ్ళకపోయాం కదా, అలా భోజనం చేసి దర్శనం చేసి కాసేపు కూర్చుని వద్దామని చెప్పేసి బయలుదేరాం అనమాట. అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి అత్తయ్య గారిని మావయ్య గారిని రండి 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 అని మేము బలవంతంగా తీసుకొచ్చాం అనమాట. మావయ్య గారికి అయితే వర్క్ ఉంది, బయటికి వెళ్ళాలన్నమాట, ఫీల్డ్ వర్క్. ఇంకా అయితే సరే రండి రండి అని బలవంతంగా మేమే తీసుకొచ్చాం. వాళ్ళతో పాటు పక్కన పిల్లలను కూడా వెంకటేశ్వర స్వాతిని కూడా తీసుకొచ్చాం అనమాట అండి. ఇక్కడ భోజనం చేసి కాసేపు గుళ్ళో కూర్చుని వెళ్దాం అని చెప్పేసి తీరా ఇక్కడికి వచ్చి చూస్తే
పోయాను. మేము అలా పట్టుకొని ఏ డాడీ వాళ్ళు ఇక్కడ వచ్చారేటి? ఓ బావగారు అందరికి తీసుకెళ్ళిపోతున్నారు.
నా హడావుడి నడకలో మీరే అర్థం చేసుకోండి నాకు ఎంత గట్టిగా ఆకలేస్తుందో.
వెళ్ళిపోయేటప్పుడు వెళ్ళిపోయేటప్పుడు వేసేద్దాం.
ఎండాకాలం వచ్చేసింది, ఎండలు గట్టిగా కాస్తున్నాయని మాకు ఇవాళ తెలిసిందనమాట అండి. ఎందుకంటే చాలాసేపు అలా లైన్లో నిలబడేసరికి సూర్య గారు కాలు సీదన్నట్టు ఉందనమాట, సుర్రమని అంటుందనమాట అండి. ఇంత జనం ఎంతసేపు లైన్లో ఎందుకున్నారో కదులుతలేదని అప్పటికి కూడా మాకు క్లారిటీ రాలేదు.
మన నుంచి వెరైటీగా లైన్లోనే లేము.
తిరుపతి వెంకన్న దర్శనం అయినట్టు అయిందండి. ఇక్కడ రావడానికి అయితే నలభై ఐదు నిమిషాలు పైన పట్టిందండి. తీరా ఇక్కడికి వచ్చి చూస్తేనేమో ఒక చెంచా పులిహోరనే ఒక అర చెంచా కూర వేసారు. అయినా సరే మాకు క్లారిటీ రాలేదు. ఇక్కడ జనం చూసాం, ఎంత జనం అయినా సరే మాకు క్లారిటీ రాలేదు. వీడియో స్టార్టింగ్లో మాట అన్నాను గుర్తుందండి, మా అమ్మ రాకపోవడం మంచిదైంది, ఏ కాక వచ్చి మా అమ్మ సేవలో ఏదో కబురు చెప్పినట్టు అయింది, అందుకే మా అమ్మ రాలేదు అని ఒక మాట అన్నాను గుర్తుందండి మీకు. అదేంటి మళ్ళీ అత్తగారింటికి వచ్చి మళ్ళీ గుణగం తినేస్తానని అనుకుంటున్నారా? కాదండి, అక్కడ పులిహోర ఆ కూర తప్ప ఏమీ లేవన్నమాట. కనీసం ఒంటి గంటకి అలా అయిపోవడం ఏంటో మళ్ళీ ఇష్టం విషయాన్ని ప్రాబ్లం వచ్చిందో ఏంటో మరి తెలియదు. ప్రతి సంవత్సరం చాలా బాగా పెడతారు భోజనాలు అయితే, బూరు కూడా పెట్టేవారు, చాలా గ్రాండ్గా పెట్టేవారు. మరి ఈ సంవత్సరం ఎందుకు ఇలా అయిందో ఏంటో మరి మనకు తెలియదు ఆ కారణాలు. సో మళ్ళీ ఇంటికి వచ్చి మా అత్తగారు ఆల్రెడీ వంట చేశారనమాట అండి అత్తగారికి మావయ్య గారికి. అది ప్లస్ పక్కింటి ఆంటీ గారు చేసిన వంట అవన్నీ తెచ్చుకుని మా అత్తయ్య గారి ఇంట్లో పెట్టుకుని తింటున్నాం అనమాట అండి. నేను కూర వేసుకుని అన్నం తినేసాను, తర్వాత గంజి పచ్చిమిరపకాయ అలా ఉప్పులో ముంచుకుని తింటారు, నంచుకుని తింటారనమాట అండి. ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో తెలియజేయండి కామెంట్లో. నాకైతే గంజిలో కల్లుప్పు వేసుకుని అన్నం వేసుకుని కలుపుకుని, అలాగే ఒక పచ్చిమిరపకాయ తీసుకుని మంచి కారం కూడా పచ్చిమిరపకాయ తీసుకుని సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకుని ఆ ఉప్పులో ముంచుకుని తింటారనమాట. అది నాకు చాలా ఇష్టం అనమాట అండి. అది నా అలవాటు ఎక్కడిదంటే, నేను వ్యవసాయం చేసేటప్పుడు ముంత అట్టుకెళ్తాం కదండి, ముంత, ఆ ముంత అట్టుకెళ్ళి అలవాటు అనమాట అండి.
మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు వచ్చి.
వెతికితే మా ఇంటి దగ్గర ఏదో చోట దొరుకుతాయి.
ఉంటాయి ఇక్కడ
అవును, అదే
నాకు తెలియదు.
భోజనాలు.
శివాలయంలో పెడుతున్నారంట.
అన్ని చోట్ల పెడతారు పద్మ.
చాలా ఖాళీగా ఉందంట.
ఎందుకు గాంధీనగరం నుంచి వచ్చారు మీరు? గాంధీనగరం శివాలయంలో పెడతారు.
మా వాటర్
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికి వెళ్ళడం అలవాటైంది కదా.
తెలుసా మీకు గాంధీనగర్ శివాలయం?
అవును, కాకపోతే మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాం డాడీ. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చే తినడం అలవాటు కదా అని చెప్పేసి ఇంకా అలా వచ్చేసాం.
ఇక్కడికి వచ్చే తినడం అలవాటు అంటే ఇప్పుడు ఇక్కడే తిన్నావు.
ఇక్కడ కాదు, ఈ శివాలయం.
ఇది శివాలయం, మాది దేవాలయం ఇల్లు. చూసారా మా భీమరాజు ఏం చేస్తున్నారు? అత్తవారి ఇంటికి వచ్చి గంజాన్నం తింటున్నాం అని చెప్పి చెప్పుకోవడానికి గంజాన్నం, పచ్చిమిరపకాయ గంజాన్నం తింటున్నారు.
నాకు ఇష్టం.
ఇష్టం అన్నట్టు ఉండదు, అత్తవారి ఇంటికంటే గంజాన్నం పెడతారు అనుకుంటారు.
ఎంత నీ సెట్టకపోతే మాత్రం మరి గంజాన్నం పెట్టాలమ్మా.
కాదు, ఇన్నాళ్ళేమో చికెన్లు అయ్యి తేడం మానేశారు, పెట్టట్లేదు అనుకున్నారు.
ఇప్పుడు గంజాన్నమా పిల్లకి?
ఇప్పుడు మరి కాయగూరలు కూడా పెట్టట్లేదు, మరి గంజాన్నం పెడుతున్నారు అనుకున్నా. ఆ కుర్రోడికి ఏం సిగ్గులేదు, మామూలు అంత దూరం వెళ్ళి గంజాన్నం తిన్నాను.
అత్తగారు మామగారు ఓ గొప్పలు చెప్తారు,
ఆ మాత్రం ఎట్లా పోతున్నారా
ఉంటారు.
అదనమాట.
ఇప్పుడు అర్థమైందండి. ఇంకో సామెత చెప్పాను కదా మీకు వీడియో స్టార్టింగ్లోనే, కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందని అని. మా మటుకు మేము వెళ్ళి శివాలయంకి వెళ్ళి భోజనం చేయకుండా మా అత్తగారిని మావయ్య గారిని ఇక్కడ పిల్లల్ని తీసుకుని మరీ వెళ్ళాం అనమాట. ఎండకి అక్కడ లైన్లో ఉండి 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 మొత్తం చెమటలు కక్కించేసి మొత్తం మళ్ళీ ఇక్కడికి వచ్చి భోజనం చేసాం అనమాట అండి. మా అత్త మా మావయ్య గారు ముందే చెప్పారు, నేను రాను మీరు వెళ్ళండి, వెళ్తే నేను రాను, నాకు వర్క్ ఉందని. అబ్బే ఆలకించాం కదా మనం, ఈడ్చిపోయాం అనమాట. ఈడ్చిపోయినందుకు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడే భోజనం చేయవలసి వచ్చింది. సో మొత్తం మీద అయితే ఇలా జరిగింది. ఇంకా ఒక కార్యక్రమం అయితే ఉందన్నమాట అండి. అంటే చాలామంది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తారు. మాకు ఎక్కడంటే భూదామాస్ అంటారనమాట. ఆ బూది జరి తగిలినప్పుడు మన చనిపోయిన పెద్దలు ఉంటారు కదా, ఆ పెద్దలకైతే స్వయం పాకం అయితే ఇస్తాం అనమాట అండి. అంటే పప్పులు, ఉప్పులు, చింతపండు, కాయగూరలు, ఇంకా చాలా చాలా రకాలు అయితే ఇస్తాం. ఆ కార్యక్రమం నెక్స్ట్ ఉంది, మిస్ అవ్వకుండా చూడండి.
హీరో
భోజనం చేసిన తర్వాత సరదాగా అలా కాసేపు కూర్చొని మాట్లాడుకుని, పక్కింటి వాళ్ళు పాపని ఇస్తే ఆ పాపతో కాసేపు ఆడుకుని, అసలు ఆడపిల్ల అంటే ఇష్టం కదా, కాసేపు అలాగ స్పెండ్ చేసి అప్పుడు ఇంటికైతే బయలుదేరాం అనమాట.
అలా అమ్మ వేదశ్రీ శ్రీ వేద వేదశ్రీ హర్షిత శ్రీ వేదశ్రీ వేదాశ్రీ.
నెక్స్ట్ డే మార్నింగ్ ఏటమ్మా శివరాత్రి తర్వాత రోజు
శివరాత్రి తర్వాత
ఆ, అదే స్వయం పాకం ఇస్తారు కదండి పెద్దలకి.
పెద్దలు
సో ఈరోజు మా నాన్నగారికి, మా తాతయ్య గారికి, మా నాన్నమ్మకి వాళ్ళందరికీ కలిసి స్వయం పాకం ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా అయితే తెల్లారగట్ల అయితే వెళ్తారు. ఉదయం నుంచి మా అమ్మ లేపుతుంది అని నేను లేగలేకపోయాను అనమాట అండి. సో ఇప్పుడు ఈరోజు శివరాత్రి పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రంలో శివరాత్రి ఎలా జరుగుతుందో చూపిస్తాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
కోసేసి ఇలా ఉన్నది తగిలింది. ఇవాళ ఎక్కువ, నిన్న శుక్రవారం అని చెప్పి
తీ అది పుట్టది తీ.
మీరా
వస్తుందా? వస్తుందా? ఆగు ఆగు. తీ.
ఇందులో ఏటో ఉన్నా
ఆ రసగుల ప్యాకెట్ దానికి ఇసే, దానికి పెట్టాలి కదా రసగులు.
విజయ్ ఇదిగో
ఇప్పుడైతే పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నాం అనమాట అండి.
నడు చేతిలో ఉన్నారు, వచ్చేస్తున్నాను.
పిఠాపురం నుంచి చిత్రాడకి మధ్యలో ఉన్న ఈ రైల్వే ట్రాక్ దగ్గర కట్టిన బ్రిడ్జ్ కట్టలేనప్పుడు ఎంత నరకం చూసేవాళ్ళంటే అంత నరకం చూసేవాళ్ళండి. చాలామంది అంబులెన్స్లో ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి అనమాట అండి. చాలామంది చనిపోయారు. ఇంకా స్టూడెంట్స్కి అయితే మాత్రం నరకం చూశారు ఈ రోడ్లో అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు. ఓకే అండి, పిఠాపురం అయితే వచ్చాం అనమాట. సో ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాలి. చాలా ఇలాగ ఇలాగ
దర్శనం
అటు నుంచి దర్శనానికి మనం అలా రాకుండా ఇలా వచ్చాం అనమాట. ఇలా లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న కార్యక్రమం మేము కూడా జరిపించుకోవడానికే ఇక్కడికి వచ్చింది. ఏమి జనం, ఏమి జనం, ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉన్నారు రా బాబు అని అంటాం కదండి. అది మాటల్లోనే మీకు ప్రాక్టికల్గా వీడియోలో చూపెడతాను చూడండి. ఇసుకేస్తే రాళ్ళంత జనం అంటే ఇదేంటి.
నాకు అవన్నీ ఇచ్చేసి నువ్వు చేసి వస్తావా? నేను చేస్తానా?
నువ్వు చేసి వచ్చి.
అమ్మ నేను అయితే స్నానం చేసేయడం వచ్చేయడం అయితే అయిపోయిందనమాట అండి. ఈ తడి బట్టలతోటి మనం స్వయం పాకం అయితే ఇవ్వాలి. ఈ స్వయం పాకం ఇచ్చే దాంట్లో కొన్ని తంతులు అయితే ఉంటాయన్నమాట అండి. సో మాదైతే వైష్ణవ తంతు అనమాట అండి. అంటే బ్రాహ్మణ తంతు ఉంటుంది, వైష్ణవ తంతు ఉంటుంది, జంగం తంతు ఉంటుంది, ఇంకా చాలా అయితే ఉంటాయన్నమాట. సో మాది వైష్ణవ తంతి.
ఆ.
వైష్ణవ తంతి అంటే ఇప్పుడు చూసారు కదా, ఇలా మూడు నామాలు పెట్టుకున్న వాళ్ళకి మేము ఇవ్వాలన్నమాట అండి. సో ఇవే మాకు ఆనవాళ్ళు గుర్తు అనమాట అండి.
ఓకే అండి, అయిపోయింది. ఇక్కడికి వచ్చిన పని అయితే అయిపోయింది. ఇంకా ఈ తర్వాత ఇప్పుడు దేవాలయంకి అయితే వెళ్ళాం కానీ ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఏయ్. ఆ.
పాదగయ అని కొంతమంది అంటారండి. మా చిన్నప్పటి నుంచి అయితే చినకాశి అని పిలుస్తాం అనమాట అండి. జనం చూడండి ఎంత జనమో, మనిషి కదలనా ఖాళీ లేదు.
ఆ. సెంట్లు.
ఇంక ఇంటికి వెళ్తా వెళ్తా సర్పవరం నుంచి ఇలా రమణపేట మార్కెట్ దగ్గరకు వచ్చి కాయగూరలు దుంపలు ఇవి అయితే తీసేసుకుంటున్నాం అనమాట. ఇంక మళ్ళీ నేను ఇంటికి వెళ్ళడం బయటికి రావడం కాయగూరల కోసం అని చెప్పేసి ఇప్పటికే నాకు కొంచెం ఎందుకో కానీ బండి తేడాగా ఉంది.
అంటే ఫీవర్ రావడం పోవడం ఇలా జరుగుతుంది. అలాగే బాడీ పెయిన్స్ ఇవి స్టార్ట్ అయ్యాయి అనమాట. అయినా మరి సంవత్సరంకి ఒకసారి కదా అని చెప్పేసి నాన్నగారు స్వయం పాకం ఇవ్వడానికి వెళ్ళాం. యాక్చువల్గా అయితే హెల్త్ అయితే బాగాలేదు, ఏదో తేడా కొడుతుంది, బండి డౌన్ అవుతుందని. అయినా సరే మన పనులు తప్పట్లేదు, చేసే ఇవి తప్పట్లేదు అనమాట. ఇంటికి వచ్చి స్నానం చేసి మళ్ళా టిఫిన్ చేసి కొంచెం టీ తాగి అప్పుడు నేను మళ్ళా వేరే జర్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట అండి. హెల్త్ అయితే కొంచెం తేడాగానే ఉంది, అయినప్పటికీ కూడా తప్పట్లేదు, వెళ్ళాల్సిన పరిస్థితి అనమాట. అలాగే మనకు వచ్చిన రీసెంట్గా వచ్చిన కామెంట్లో ఒక కామెంట్ ఏంటంటే, ఒక అక్క అయితే అన్నారనమాట, తమ్ముడు అసలు కారు దిగడని, అంటే అదే సుసు పోసుకున్నా కూడా తమ్ముడు కారులోనే వెళ్తాడన్నట్టుగా మాట్లాడారనమాట. అకోయ్ నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకక్క.